హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ ధీరజ్, pain management స్పెషలిస్ట్ని. సో మోకాలు నొప్పులు చాలామందికి తరచుగానే వస్తూ ఉంటాయి. అంటే ఏజ్ రిలేటెడ్ ప్రా సో ఏజ్ రిలేటెడ్ భాగంగా డీజనరేటెడ్ కండిషన్స్ ఉంటాయి. అంటే లోపల ఉన్న కార్టిలేజ్ అరగడం కానీ, మెనిస్కస్ డ్యామేజ్ అవ్వడం కానీ, ఆర్ ఆస్టియోపోరోసిస్ అంటే జాయింట్లో ఉన్న ఎముకలు వీక్ అవ్వడం, దీనివల్ల జాయింట్ పెయిన్స్ బాగా అధికంగా వస్తుంటాయి. ఎస్పెషల్లీ దీనికి ముఖ్య కారణం చూసుకుంటే అధిక బరువు, ఒబెసిటీ ఉండొచ్చు, చేసే పనుల వల్ల, లాంగ్ స్టాండింగ్ అంటే ఎక్కువసేపు నుంచోవడం వల్ల కానీ, ఎనీ ఇంజురీ పడ్డం వల్ల కానీ, ట్రామాటిక్ ఇంజురీ, దానివల్ల స్పోర్ట్స్ ఇంజురీస్ కానీ, or secondary knee joint damages కానీ, ఇలాగా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ డీజనరేటివ్ కండిషన్స్ ఉంటాయి. కొంతమందికి కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ arthritis ఉండొచ్చు, సోరియాటిక్ ఆర్థరై arthritis ఉండొచ్చు, సెప్టిక్ arthritis, ఇలాగా రకరకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల కూడా జాయింట్ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి మనం చేసుకోవాల్సిన ట్రీట్మెంట్ ప్రివెన్షన్ మెథడ్స్, అంటే ఎన్ని స్పెసిఫిక్ డిసీజెస్కి రుమటాయిడ్ arthritis ఉంటే వాటికి డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్ ద్వారా కానీ, యాంటీ రుమటాయిడ్ డ్రగ్స్ వల్ల మనకి ఆ డిసీజ్ భాగాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఏజ్ రిలేటెడ్ డీజనరేటివ్ కండిషన్స్కి మనకి ఒక స్టేజ్ స్టేజ్ ఫోర్ వరకు చూసుకుంటే వాళ్ళకి మోకాల్ మార్పిడి అనే ట్రీట్మెంట్ ఉంటుంది. దానికంటే తక్కువ ఉండి స్టేజ్ వన్ టూ త్రీ ఉన్న వాళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్లో ప్లాస్మా థెరపీ కానీ, ఓజోన్ థెరపీ కానీ, ఇలా జాయింట్ ఇంజెక్షన్స్ వల్ల లోపల అరిగిపోయిన కార్టిలేజ్ని మళ్ళీ రీజనరేట్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్గా ఫ్యూచర్లో డ్యామేజ్ కాకుండా మనము అరికట్టచ్చు. అండ్ ఎవరికైతే గ్రేడ్ ఫోర్లో ఉన్న వాళ్ళకి ఆపరేషన్ సహకరించట్లేదు, లేకపోతే వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల ఆపరేషన్ వరకు వెళ్ళట్లేదు అంటే వాళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్లో radiofrequency ablation అనే లేజర్ పద్ధతి ద్వారా వాళ్ళకి మోకాళ్ళ సరౌండింగ్ ఉన్న చిన్న చిన్న నరాలు ఉంటాయి, జెనిక్యులర్ నర్వ్స్ అంటారు. ఆ నర్వ్స్ని కనుక మనము లేజర్ ద్వారా ఒక నీడిల్ పెట్టి బ్లాక్ చేసామనుకోండి, నొప్పి అనేది జాయింట్లోంచి మెదడుకి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. సో వాళ్ళకి నొప్పి లేకుండా సంతోషంగా ఉంటారు. So plasma therapy or ozone injection and radio frequency ablation వల్ల మనకి మోకాళ్ళ నొప్పుల నుంచి శాశ్వతంగా అని చెప్పలేం కానీ దీర్ఘకాలికంగా మంచి పెయిన్ రిలీఫే ఉంటుంది. అండ్ వీటితో పాటు ఎక్సర్సైజెస్ అంటే మోకాళ్ళ చుట్టూ ఉన్న కండరాలు గట్టిపరిచేలాగా exercises and vitamin D containing food, calcium containing food, ఇలాగ హెల్త్ రిలేటెడ్గా మనకి అన్ని విధాలుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు స్టార్టింగ్ స్టేజ్లోనే మనము జాగ్రత్తలు తీసుకో సో మోకాళ్ళ నొప్పుల నుంచి చాలా మంచిగా మోకాళ్ళ నొప్పుల నుంచి మంచిగా మనం బయటపడవచ్చు. సో మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, pain management సంబంధించి సందేహాలు ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.